Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి MD Ayurveda doctor CH Swetha ma'am. మేడంతో ఈరోజు మనం ఎందుకున్నామంటే చాలామందికి హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది కదా, బట్ అందరికీ hair growth అవుతూ అందమైన కుర్లు మీ సొంతం అవ్వాలంటే ఈరోజు మేడం చెప్పే రెమెడీని తప్పకుండా మీరు పాటించగలిగితే కదా షూర్గా పెరుగుతున్నాయి అంటారు మేడం. సో ఆ రెమెడీ ఏంటి, అసలు హెయిర్ లాస్ ఎందుకు అవుతుంది, hair growth మనకు ఎలా అవుతుందో మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, మహిళలు కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ హెయిర్ ఎక్కువగా ఉంటే సో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండగలుగుతారు. అంటే హెయిర్ వల్లనే మన ఫేస్ కూడా కొంచెం గ్లోగా మంచిగా కనిపిస్తుంది అని కూడా అంటూ ఉంటారు. అట్లాంటి హెయిర్ లాస్ అవుతూ ఉంటే చాలా బాధ అవుతూ ఉంటుంది అందరికీ. రకరకాల షాంపూలు కానీ వేరే వేరే రకరకాలవి వాడుతూ ఉన్నారు. బట్ హెయిర్ గ్రోత్కి ఈరోజు మీరు చెప్పే రెమెడీ చాలా చక్కగా పనిచేస్తుంది అని చెప్పేసి అంటున్నారు కదా, ఆ రెమెడీ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా మనం అప్లై చేసుకుంటే ఎలా గ్రోత్ అవుతుంది?
హెయిర్ అనేది అందరికీ అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కనుక హెయిర్ సరిగ్గా లేకపోతే ఫేస్ కూడా సరిగ్గా కనిపించదు, అది నిజము. హెయిర్ థిక్గా మంచిగా ఉంటే కనుక ఫేస్ కూడా అంతే మంచిగా గ్లోగా కనిపిస్తుంది. ఫస్ట్ హెయిర్ సరిగ్గా ఫాల్ అవుతుంది అంటే ముందు అండర్లైనింగ్ మెడికల్ కండిషన్స్ అన్ని చూసుకోవాలి. అంటే మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఏమైనా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, హార్మోనల్ బ్యాలెన్స్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకుని అవేమీ లేవు అని అనుకుంటే కనుక జస్ట్ అప్పుడు ఏంటంటే మన ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మనం చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉన్న పొల్యూషన్కి బాగా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా ఇట్లా జరుగుతుంది. సో అది కంట్రోల్ చేసుకుంటూ ఇప్పుడు నేను చెప్పే రెమెడీ ఏంటంటే మీరు ఫస్ట్ హెయిర్ బాగా గ్రో అవ్వడానికి, స్ట్రెంగ్త్ రావడానికి, ఫాలికల్ స్ట్రెంగ్త్ రావడానికి అండ్ కొంచెం ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అంటే జుట్టు తెల్లపడడం అనే దాన్ని కొంచెం తగ్గించడం కోసం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కనుక ఆయుర్వేదిక్లో రాగా అంటాం. రాగా అంటే మీరు ఇప్పుడు షాక్లో ఉండుంటారు, రాగా అంటే ఇప్పటి వరకు ఎవరూ వినలేదు కదా అని అనుకుంటుండొచ్చు. రాగా అంటే ఏం లేదు, మందారం. సో మందారం ఆకు మనకి పువ్వులు కాస్తుంటాయి కదా, ఆ పువ్వులు తీసుకుని అండ్ అలాగే ఒక 4 ఆకులు, పూలు ఆకులు 2 యూస్ చేయాలి. ఈ 2 తీసుకెళ్ళి కొంచెం డ్రై చేసిన తర్వాత వాటర్లో వేసి కొంచెం బాయిల్ చేయాలన్నమాట. దాంట్లో కొంచెం మేతి, సో మేతి అంటే మెంతులు ఉంటాయి కదా, అవి కూడా వేసి బాయిల్ చేసి కొంచెం సేపటికే జస్ట్ ఒక 5 మినిట్స్, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది దానికి త్వరగా ఎవాపరేట్ అయిపోయే గుణం ఉంటుంది దాంట్లో ఉన్న కాంపౌండ్స్.
Okay ma'am. Okay
సో కాబట్టి ఎక్కువసేపు కాకుండా జస్ట్ ఒక 2 to 3 minutes boil చేసి ఆ తర్వాత దాన్ని కనుక కొంచెం మిక్సీ లాగా ఒక ప్యాక్ లాగా చేసుకుని, ఒక హెయిర్ ప్యాక్ లాగా చేసుకుని వీక్లీ వన్స్ కనుక పెట్టుకోగలిగితే కనుక చాలా బాగుంటుంది, స్ట్రెంగ్త్ ఉంటుంది and at the same time conditioning, hair conditioning కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
Okay ma'am.
ఇదే ఆయిల్ ఫామ్లో శ్రేష్ఠ ఆయుర్వేద రాగాది hair oil అనేది అవైలబిలిటీ ఉంది.
Okay ma'am.
ఒకవేళ ఇలా రెగ్యులర్గా చేసుకోవడం కుదరని వాళ్ళు ఇట్లా డిఫరెంట్ ఉండాలి, ఇది వాడినా సరే అంతే, దానికన్నా ఇంకా ఎక్కువ ప్రిపరేషన్స్, ఎక్కువ కాంపౌండ్స్ వేసి తయారు చేసింది కూడా ఉంది. సో కాబట్టి ఇది కనుక ఫాలో అవ్వగలిగితే కనుక ఖచ్చితంగా కొత్త హెయిర్ని చూస్తాము, రీగ్రోత్ Hair వస్తుంది and at the same time hair fall కూడా కంట్రోల్ అవుతుంది.
Okay ma'am. Okay ma'am. అంటే ఫుడ్ కూడా దీనికి, అంటే మన హెయిర్ ఫాల్ అవ్వడానికి మనం తీసుకునే ఫుడ్ కూడా కారణం అవుతుందా?
మనం తీసుకునే ఫుడ్ అంటే కొందరు బాడీ నేచర్స్ ఉంటాయి, కొందరు బాడీ నేచర్ అంటే బాగా వేడి చేస్తుంది ఇట్లాగా చెప్తూ ఉంటారు. వాళ్ళ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మనకి పిత్తా టైప్ ఆఫ్ బాడీస్ ఉంటాయి. వాళ్ళు తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ లైక్ బాగా కారాలు తినడం వల్ల వీటి వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది.
Okay ma'am.
అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా నన్నారి, మనకి నన్నారి అంటే తెలిసే ఉంటుంది కొందరికి, షర్బత్ లాగా అలాంటిది కానీ, కోకోనట్ వాటర్ కానీ, ఆల్టర్నేట్ డేస్ కానీ, వీక్లీ థ్రైస్ కానీ తీసుకుంటూ ఉంటే మంచిది.
Madam. Yes.
ఇంకోటి ఏంటంటే కఫా బాడీ టైప్స్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే కనుక ఎక్కువగా వీళ్ళల్లో హెయిర్ ఫాల్ ఎందుకు జరుగుతుంది అంటే కనుక మన హెయిర్ ఫాలికల్లో అబ్స్ట్రక్షన్, కఫా అంటేనే actually it's like obstruction capacity ఉన్న సబ్స్టెన్స్, అంటే ఒక సాలిడ్ సబ్స్టెన్స్, అలా అబ్స్ట్రక్షన్ అయ్యే గుణాలు ఉన్న అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్ తీసుకోకూడదు.
Okay
అండ్ ఎక్కువగా జిగురు ఉన్న పదార్థాలు లైక్ మనం మాట్లాడుకునే మయోనీస్ కానీ, బటర్, చీజ్ ఇట్లాంటివి ఏమైనా ఎక్కువ తీసుకుంటుంటే కూడా వాళ్ళల్లో హెయిర్ ఫాల్ ఉంటుంది అనమాట.
okay ma'am.
So ఆయుర్వేదిక్లో ఏంటంటే సంఘ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఏంటంటే అబ్స్ట్రక్షన్, ఛానల్ని నరిష్ చేయకుండా, అంటే మీరు ఎంత తిన్నా సరే, మీరు కావాల్సిన విటమిన్స్, మినరల్స్, హెయిర్ కావాల్సిన తీసుకున్నా సరే అబ్స్ట్రక్షన్ అనేది జరిగి ఆ హెయిర్ ఫాల్ బ్లాక్ అవుతుంది అనమాట. హెయిర్ ఫాలికల్స్లో ఆ బ్లాక్ అయ్యి మీ హెయిర్ మళ్ళీ రీగ్రోత్ అవ్వకుండా చేస్తుంటాయి. సో కాబట్టి ఇలాంటివి అవాయిడ్ చేస్తూ ఉంటే కనుక వాళ్ళకి మంచిగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, ఎక్స్ట్రా hair growth కూడా ఉంటుంది.
మేడం, హెయిర్ ఫాల్కి ఇంకొక కారణం కూడా dandruff అంటూ ఉంటారు. సో ఈ dandruff మీరు చెప్పిన ఇప్పుడు రాగా ఆయిల్తో క్యూర్ అవుతుందా?
ఖచ్చితంగా. ఇప్పుడు నేను చెప్పిన కాంపౌండ్లో మేతి ఒకటి ఉంది కాబట్టి మనకి dandruff కూడా క్యూర్ అవుతుంది. అది కాకుండా అక్షాది hair fall, anti dandruff hair fall oil ఉంటుంది. దాంట్లో ఏంటంటే మెయిన్ అక్ష, మెయిన్ కాంపౌండ్ అక్ష అంటే ఏంటంటే విభీతకి. సో తానికాయ పౌడర్ మనకి చాలా dandruff ని క్లియర్ చేయడానికి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే
దాంతోపాటు యాడెడ్ 21 హెర్బ్స్ ఉంటాయి, అదంతా అవి కూడా మీకు హెయిర్ dandruff అంటే ఇంకా చాలా ఉంటాయి, కుష్టా అని, బకుచి అని, ఇట్లా డిఫరెంట్ మెడిసిన్స్ని మిక్స్ చేసి ఫార్ములేట్ చేసిన ఆయిల్ కాబట్టి అది ఇంకా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకవేళ మీకు ఇంట్లో కావాలి అనుకుంటే తానికాయ పౌడర్ ఎక్స్టర్నల్గా అప్లై చేసుకున్న రిజల్ట్ అయితే ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పిన ఐటమ్స్ మనకు తీసుకోవాలంటే, రాగాను కొనాలంటే ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటుందా? మీకు కాల్ చేస్తే పంపించగలుగుతారా?
ఖచ్చితంగా కాల్ చేస్తే పంపించగలుగుతాం. And at the same time Amazon లో కనుక మీరు శ్రేష్ఠ ఆయుర్వేద కొట్టి ఈ ప్రోడక్ట్ ఏ చెప్పాను, రాగాది hair fall oil, Ragadi hair care shampoo and Akshadi anti dandruff oil, ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకవేళ ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. షాంపూ కూడా ఏంటంటే మనకి ఇటు ఒక పక్కన dandruff control చేస్తుంది and at the same time hair condition చేసి హెయిర్ గ్రోత్ని కూడా స్టిమ్యులేట్ చేస్తుంది.
నిజంగా మేడం, ఈరోజు మన ప్రేక్షకుల కోసం హెయిర్ లాస్ అవ్వకుండా హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఒక మంచి రెమెడీ అని చెప్పాలి. అట్ the same time మంచి ప్రోడక్ట్ గురించి కూడా మన ప్రేక్షకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేశారు. కంపల్సరీ రాగా అని పర్చేజ్ చేసి షూర్గా వాళ్ళైతే హెయిర్ గ్రోత్ను స్టిమ్యులేట్ చేసుకుని హెయిర్ గ్రోత్ను చూస్తారని చెప్పి ఆశిద్దాం మేడం. Thank you.
నమస్తే.